నాతో ఈ సమస్యను చెప్పినప్పుడు దీనికి వెంటనే పరిష్కరించాం, నా బాధ్యత కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ గారికి సూచించడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రతి సెంటు కూడా ఆన్లైన్లో రికార్డుల్లో ఎక్కాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ రకమైనటువంటి రికార్డులు లేకపోతే భవిష్యత్ తరాల్లో వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం యొక్క సమస్య తీరాలని ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఆయన వెంటనే సానా సానుకూలంగా స్పందించారు.
తలకాయ గట్టిగా వెనక్కి వెనక్కి ఉండు, వెనక్కి ఉండు.
ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా వీలైనంత త్వరగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో నేనే ఒక స్పెషల్ ఆఫీసర్ని పంపించి గ్రామాన్ని మొత్తం కూడా ఎంక్వైరీ చేయిస్తానని చెప్పడం జరిగింది. చాలా సంతోషం, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇది పరిష్కారం కాబడుతుందని. ఇలాగే చాలా మంది ఇప్పటికి కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీల్లో కూడా చాలా మంది నివసిస్తున్నటువంటి ఇళ్లకి కనీసం పట్టా కూడా లేనటువంటి పరిస్థితులు, వాటికి సంబంధించినటువంటి ధృవీకరణ లేదు, ఏ రికార్డులు కూడా లేకుండా తరతరాలుగా జీవిస్తున్నారు. మనం గతంలో చూసాం, ఓటీఎస్ పేరుతో, వన్ టైం సెటిల్మెంట్ పేరుతో ఆ గవర్నమెంట్ ఎంత మోసం చేసిందో. పదివేలు ఇరవై వేలు వసూలు చేసుకుని ఆ డబ్బులు ఏమైనా కూడా తెలియకుండా కనీసం ఆ భూమికి సంబంధించిన హక్కు పత్రం పొందలేక మీకు లోన్ ఇస్తాం, అది ఇస్తాం, రేపే మీరు మీ కాగితం ఎత్తుకుని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, లేకపోతే మీరు బ్యాంకులో తనఖా పెట్టుకోవచ్చు అని మోసం చేసినటువంటి దరిమిల మళ్లీ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో మా నియోజకవర్గంలో ఆ సమస్య ఉండకూడదని ఒక ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. ఇది ఒక గ్రామానికే పరిమితం కాదు, ఎక్కడా కూడా ఈ రకంగా హక్కు ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కని పరిష్కారం చూపించాలనుకున్నాం. ప్రజావేదికలో ఇక్కడ కానీ లేదంటే ఎమ్మెల్యేలు నిర్వహిస్తున్నటువంటి ప్రజావేదికలు కానీ వచ్చే సమస్యల్లో డెబ్బై శాతం భూమి సమస్యలు వస్తున్నాయి కాబట్టి వీటికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలన్నది నా కోరిక. ఆ కోరికని కలెక్టర్ గారు మన్నించారు. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో ఈ సమస్య పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరొకటి.